హాయ్ అండి, నమస్తే అందరికీ. మేము ముందుకి మంచిగా హెచ్ఎండిఏ వెంచర్లో మనకి 40 ఫీట్ రోడ్డుకి మంచిగా 30 into 45 డైమెన్షన్లో G+1 with pent house తోటి కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. మంచి ప్రైమ్ లొకేషన్లో, మంచి అన్నిటికీ చాలా అంటే చాలా దగ్గరలో, మంచి లొకేషన్లో మనకి ఈ హౌస్ అయితే అవైలబుల్లో ఉంది. ఈ హౌస్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇక ఈ house price and exact location all details ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి పెట్టుకోండి. ఇక మనం ఫస్ట్ హౌస్ మొత్తం అయితే చూసేద్దాం.
Audio Jungle.
చూస్తున్నారు కండి, ఇది వచ్చేసరికి మనకి ఎలివేషన్ అండి. చూడండి, మంచిగా లైటింగ్ సెక్షన్స్ తోటి నైట్ కూడా మంచిగా ఎల్ఈడి లైట్స్ తోటి అయితే డిజైన్ చేశారు. మంచి ఎలివేషన్ కూడా ఉంది. మనకి G+1 with pent house తోటి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకు వచ్చేసరికి ఈ హౌస్ ముందు వచ్చేసరికి మనకి 40 ఫీట్ సీసీ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇక ఈ హౌస్ కి వచ్చేసరికి water connection, drainage connection, all facilities everything అన్ని క్లియర్ గా ఉన్నాయి. ఇక మనం లోపల హౌస్ అయితే వెళ్ళి చూసేద్దాం పదండి. చూస్తున్నారు కండి, మనం ఇప్పుడు మెయిన్ గేట్ నుంచి అయితే ఎంటర్ అయిపోయాము. చూస్తున్నారు, ఇక్కడ మంచిగా గ్రానైట్ తోటి మంచిగా పిల్లర్స్ వేసి మంచిగా డిజైన్ చేశారు మంచి లుక్ కోసం. ఇవ్వండి, మనకి ఇక్కడ గ్రానైట్ కింద ఇక్కడ కూడా ఎల్ఈడి లైట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి మంచి గేజ్ ఉన్నటువంటి గేట్స్ కూడా డిజైన్ చేశారు. ఇక మనం ఇది వచ్చేసరికి చూస్తున్నారు కాండి, చాలా అంటే చాలా పెద్ద పార్కింగ్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 1 BHK అయితే కట్టారు. మనకి చూస్తున్నారుగా, చాలా అంటే చాలా 3 కార్లు 4-5 బైక్లు అయితే ఈజీగా పార్క్ చేసుకునేంత విశాలంగా మనకి పార్కింగ్ అయితే అవైలబుల్ లో ఉంది. ఈ పార్కింగ్ లో చూస్తున్నారుగా మనకి మొత్తం ఫాల్ సీలింగ్ తోటి విత్ ఎల్ఈడి లైట్స్ తోటి మనకి చూస్తున్నారుగా బార్డర్ లైటింగ్ కూడా మంచి కలర్స్ తోటి డిజైన్ చేసి మంచిగా నైట్ పూట కూడా చాలా అందంగా మన హౌస్ అయితే కనిపించడానికి అయితే డిజైన్ చేశారు. ఇంకా ఇక్కడ వచ్చేసరికి మనకి వాటర్ ట్యాంక్ అవైలబుల్ లో ఉంది. మనకి ఇక్కడ వచ్చేసి వాటర్ ట్యాంక్ వచ్చేసి అబౌవ్ 5000 లీటర్స్ కెపాసిటీ కలిగినటువంటి వాటర్ ట్యాంక్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి బోర్ కనెక్షన్ కూడా అవైలబుల్ లో ఉంది. అబౌవ్ 600 ఫీట్స్ అబౌవ్ అయితే మనకి బోర్ కూడా వేయడం జరిగింది. మనకి ఫుల్ వాటర్, ఎటువంటి ఇష్యూస్ లేవు. వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ లో ఉంది. ఇక మనం గ్రౌండ్ లో ఉన్నటువంటి 1 BHK అయితే చూసేద్దాం. చూస్తున్నారు కాండి, ఇది వచ్చేసి మెయిన్ డోర్. మొత్తం టేక్ వుడ్ తోటి మనకి డోర్ అయితే డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి పైన వచ్చేసి మనకి గ్లాస్ అందంగా డిజైన్ చేసినట్టు గ్లాస్ ఫిట్టింగ్ కూడా చేశారు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ వచ్చి గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి మనకి 1 BHK. చూస్తున్నారు కాండి, ఇప్పుడు మనం ఎంటర్ అయిపోయాము. ఇది వచ్చేసరికి మనకి చూడండి హాల్ కమ్ డైనింగ్ సెక్షన్ లాగా అయితే యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు అసలు ఎక్సలెంట్ గా లైటింగ్ మాత్రం చాలా అంటే చాలా వెల్ ప్లానింగ్ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి యూపీవీసీ విండోస్ తోటి మనకి విత్ గ్రిల్ తో సేఫ్టీ గ్రిల్ తోటి అయితే డిజైన్ చేసి మనకి హౌస్ అయితే చేశారు. ఇక మనకి పైన వచ్చేసరికి fall ceiling with LED lights తోటి అయితే డిజైన్ చేశారు. ఇక ఇక్కడ చూస్తున్నారు కాండి, ఇది వచ్చేసరికి మనకి ఇది వచ్చి పూజ రూము. పూజ రూమ్ కూడా మంచిగా డోర్ అయితే పెట్టారు, మనకి టేక్ వుడ్ డోరు. ఇక్కడ వచ్చేసరికి మనకు ఓపెన్ కిచెన్ అండి. చూస్తున్నారుగా ఇద్దరైతే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. మంచిగా లైటింగ్ కూడా ఎల్ఈడి, కిచెన్ లో కూడా ఎల్ఈడి లైట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి విత్ గ్రానైట్ తోటి అయితే ఈ కిచెన్ ప్లాట్ఫామ్ అయితే చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకి టీవీ సెక్షన్ అండి. మనకి 80 to 90 inches TV కూడా చాలా ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి పైన బార్డర్ లో కూడా మనకి లైటింగ్స్ అయితే డిజైన్ చేశారు. ఈ టీవీ చూసేటప్పుడు కూడా మనకి అందంగా డిజైన్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే చూస్తున్నారు కాండి, ఇది వచ్చేసరికి మనకి లెఫ్ట్ సైడ్ లో ఉన్నటువంటి కామన్ బాత్రూమ్ అన్నమాట. ఇది వచ్చేసరికి మనకి చూస్తున్నారు మంచిగా టైల్స్ తోటి మంచిగా డిజైన్ చేసి మనకి బాత్రూమ్ లో కూడా ఎల్ఈడి లైట్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక ఇది చూసుకున్నట్లయితే మనకి ఇగోండి, ఇది కింద ఉన్నటువంటి 1 BHK master bedroom చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. మనకి కింగ్ సైజ్ బెడ్ వేసుకున్న తర్వాత కూడా మనకి చాలా అంటే చాలా స్పేస్ ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి ఎల్ఈడి లైట్స్ విత్ మనకి చూస్తున్నారు ఫాల్ సీలింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి చూసుకోండి, ఇక్కడ అన్ని ఇవన్నీ సెల్ఫ్లు అయితే డిజైన్ చేశారు. మంచి సెల్ఫ్లు బీరువా కూడా ప్లేస్ చేసుకోవచ్చు. మన గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి నార్త్ ఫేసింగ్ లో ఉన్నటువంటి 1 BHK అయితే చూసేసాం. మన ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ అయితే చూసేద్దాం పదండి. చూసారా అండి, ఇక్కడ వచ్చేసరికి మనకి వాషింగ్ ఏరియా కూడా మనకి ఇక్కడైతే ప్రొవైడ్ చేశారు. మనకి అలాగే ఇవి వచ్చేసరికి పైకి స్టెప్స్, మనకి స్టెప్స్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ లో అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి స్టీల్ రైలింగ్ తోటి కూడా మంచి స్టీల్ క్వాలిటీ స్టీల్ కూడా యూజ్ చేసి మనకి స్టీల్ రైలింగ్ కూడా పెట్టడం జరిగింది. ఈ ప్లాట్, ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసిన ప్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. బట్ ఈ హౌస్ అయితే గ్రౌండ్ ఫ్లోర్ అయితే నార్త్ ఫేస్ లో కట్టారు. పైన G+1 లో మనకి పెంట్ హౌస్ తో సహా ఈస్ట్ ఫేసింగ్ లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక మనం పైన ఉన్నటువంటి 2 BHK అయితే చూసేద్దాం పదండి. చూసారా అండి, మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న బాల్కనీలోకి ఈస్ట్ ఫేస్ డోర్ ముందు అయితే మనం ఉన్నాము. చూస్తున్నారుగా మనకి పైన ఇక్కడ కూడా fall ceiling with LED lights తోటి అయితే డిజైన్ చేశారు. మనకి వెంటిలేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారుగా peaceful location, HMDA final approval అండి. ఎటువంటి ఇష్యూస్ లేవు, క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీ. మనకి ఎటువంటి మొత్తం ఆల్ ఫెసిలిటీస్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి పైన ఈస్ట్ ఫేస్ 2 BHK ఉన్నటువంటి మెయిన్ ఎంట్రన్స్ డోర్ అండి. చూస్తున్నారుగా మంచి గ్లాస్ ఫిట్టింగ్స్ తోటి మంచిగా టెఫ్లాన్ కోటింగ్ తోటి మనకి మంచి ఫుల్ ఫినిషింగ్ ఇచ్చినటువంటి మనకి డోరు. చుట్టూ బీడింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి ఈ డోర్ చుట్టూ కూడా మంచిగా టైల్స్ తోటి అయితే డిజైన్ చేసి మంచిగా గోల్డ్ కలర్ లైనింగ్ తోటి అయితే మనకి చేశారు. ఇక మనం లోపల హౌస్ అయితే చూసేద్దాం పదండి.
చూస్తున్నారా అండి, మనం ఇప్పుడైతే మనం హాల్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారుగా, చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది హాల్ వచ్చేసరికి. ఇక్కడ వాస్తు ప్రకారం మనకి నార్త్ ఫేస్ డోర్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ సెట్ బ్యాక్స్ వచ్చేసి ఇక్కడ 3 ఫీట్, అక్కడ 1.5 2 ఫీట్ అయితే మనకు ఉంటుంది. మనకి ఫ్రంట్ వచ్చేసరికి మనకి బాల్కనీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి మనకి చూస్తున్నారు, అక్కడ వచ్చేసి సోఫా సెట్ పాయింట్ అయితే వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి మనకి టీవీ పాయింట్, మంచి వాల్ డిజైన్ చేశారు ఇక్కడ టీవీ సెక్షన్ అయితే. ఇక్కడ కూడా మనకి చూస్తున్నారుగా యూపీవీసీ విండోస్ విత్ గ్రిల్ తోటి డిజైన్ చేసి మనకి ఫినిషింగ్ వచ్చేసరికి మనకి గ్రానైట్ తోటి అయితే ఇచ్చారు. ఇక మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే వాల్కి ఏదన్నా ఒక డిజైన్ the ఒక మంచి ఫోటో ఎలాంటిది ఏదైనా పెట్టుకున్నా కానీ మనకు అందంగా కనిపించడానికి విత్ లైట్స్ తోటి చూడండి, లైట్స్ కూడా డిజైన్ చేశారు. ఇక మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి మనకి డైనింగ్ సెక్షన్ అండి. ఇది మనకి డైనింగ్ సెక్షన్. ఇక్కడ వచ్చేసరికి మనకి ఇదిగోండి కనబడుతున్నాయి సెల్ఫ్లు కూడా ఇచ్చారు. మనకి ఇక్కడ వచ్చేసరికి వాష్ ఏరియా, మనకి వాష్ ఏరియా కూడా మంచి స్పేషియస్ గానే ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి పూజ రూమ్ అండి. ఈ పూజ రూమ్ పక్కనే మనకి కొంచెం స్పేస్ ఇచ్చేసి మనకి ఇది కిచెన్ అయితే కట్టడం జరిగింది. కిచెన్ ప్లాట్ఫామ్ కూడా మనకి గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. చూస్తున్నారుగా కిచెన్ లో కూడా మనకి ఎల్ఈడి లైట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి కొన్ని మనకి మంచిగా టైల్స్ ప్లేస్ చేశారు, విత్ సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి డబల్ కోటింగ్, మనకి మంచి పుట్టి తోటి, వాల్ పుట్టి తోటి డబుల్ కోటింగ్ అయితే ఇచ్చి మంచి పెయింటింగ్ అయితే డబుల్ కోటింగ్ అయితే చేశారు. ఇక్కడ చూస్తున్నారుగా మనకి ఇక్కడ ఇక మనం లోపల అయితే బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం. మనకి ఇక్కడ పైన ఈస్ట్ ఫేస్ 2 BHK construction చేశారు. ఇది వచ్చేసరికి మనకి కామన్ బాత్రూమ్ అండి, వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేసి ఇచ్చారు. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది చూస్తున్నారుగా ఎంత స్పేషియస్ గా ఉందో. ఈ ఇక్కడ రూమ్లు ఇవన్నీ ఇంత స్పేషియస్ గా రావడానికి కారణం మంచి ప్లాట్ డైమెన్షన్స్, యూనివర్సల్ డైమెన్షన్స్. 150 గజాలకి 30 into 45 dimensions, ఇంతకన్నా మంచి డైమెన్షన్స్ అయితే ఉండవు. ఇక చూస్తున్నారుగా మనకి fall ceiling with LED lights తోటి మనకి సరౌండింగ్ కూడా మంచిగా గ్రాండ్ లుక్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి ఇదిగోండి మనకి మంచి కిచెన్ మనకి ప్లాట్ఫామ్ లాగా డిజైన్ చేశారు, ఏవైనా వస్తువులు అలాంటివి ప్లేస్ చేసుకోవడానికి. ఇక దీనికి వచ్చేసరికి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఇది కూడా మంచి స్పేషియస్ గానే ఉంది. ఇది కూడా మనకి వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం. అంటే ఇది మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ఇస్తాను, మీకు ఎవరికి కమిషన్ ఛార్జెస్ కానీ ఎలాంటివి తీసుకోబడవు. మీరు డైరెక్ట్ ఓనర్ తో అయితే కాంటాక్ట్ అయిపోవచ్చు. ఇక చూస్తున్నారుగా ఇది వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా చాలా అంటే చాలా స్పేషియస్ గానే ఉంది. ఇదిగోండి మనకి fall ceiling with LED lights with UPVC window తోటి మనకి గ్రానైట్ ఫినిషింగ్ తోటి అయితే ఇచ్చారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ మంచిగా సిట్టింగ్ స్పాట్ లాగా కొంచెం మనకి బయటకు వచ్చి ప్రశాంతంగా ఉండేలాగా మనకి ఇక్కడ కొంచెం బాల్కనీ లాగా ఇక్కడ బ్యాక్ సైడ్ కొంచెం స్పేషియస్ గా అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఇదిగోండి చూసి కనిపించిందిగా మంచి లొకేషన్, మంచి వ్యూ, ఈవినింగ్ టైంలో కూడా మంచి సిట్టింగ్ లాగా కూడా కూర్చోవచ్చు. ఇక ఇటు చూసుకున్నట్లయితే లోపలికి అయితే ఎంటర్ అయిపోయాం. చూసారు కండి, ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ 2 BHK. మనం పైన ఉన్నటువంటి పెంట్ హౌస్ కూడా చూసేద్దాం పదండి. చూస్తున్నారు కండి, మనం పైన ఉన్నటువంటి పెంట్ హౌస్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇగోండి, ఇక్కడ వచ్చేసరికి మనకి స్టెప్స్ అయితే మనకి ఐరన్ తోటి మనకి స్టెప్స్ అయితే చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి వాషింగ్ ఏరియా కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇగోండి, ఇక్కడ మెయిన్ డోర్, ఎంట్రన్స్ డోర్ కూడా మనకి ఇండియన్ టేక్ వుడ్ తోటి అయితే చేశారు. ఇక్కడ మనకి 3 ఫీట్ గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు with fall ceiling LED lights తోటి. ఇక మనం లోపలికి వెళ్ళేసి హౌస్ అయితే చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి 1 BHK అండి. సింగిల్ బెడ్రూమ్ తోటి పెంట్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. చూస్తున్నారుగా, మనం హాల్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఇక్కడ వచ్చేసరికి మనకి టీవీ సెక్షన్ విత్ సరౌండింగ్ మంచి డిజైన్ చేసుకోవడానికి సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. మనకి ఇక్కడ కూడా సేమ్ యాజ్ యూజువల్ గా కింద ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ ఉన్న విధంగానే UPVC windows with balcony with మనకి అటు వైపు సిట్టింగ్ లా కూర్చోవడానికి, ఏమన్నా ఈవినింగ్ టైం స్పెండ్ చేయడానికి స్పేస్ కూడా ఇచ్చారు. ఇక మంచిగా లో రూఫ్ కూడా మనకి ఇక్కడ నుంచి చిల్ల మన పైకి లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక ఇది చూసుకున్నట్లయితే చూసుకోండి, ఇది వచ్చేసరికి కిచెన్ అండి. ఇక్కడ చిన్నగా పూజ రూమ్ ఇచ్చారు, అలాగే కిచెన్ ప్లాట్ఫామ్ కూడా ఇచ్చారు. మనకి విత్ సెల్ఫ్ల తోటి అయితే మనకి కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చేసి గ్రానైట్ తో ఇచ్చారు. ఇవి వచ్చేసరికి మనకి విత్ సెల్ఫ్లు కూడా ఇచ్చారు. ఇక మనం ఇక్కడ బెడ్రూమ్ కి అయితే చూసేద్దాం రండి. ఇగోండి, ఇది చూస్తున్నారుగా, ఇది వచ్చేసరికి చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉందండి. మీకు గ్రౌండ్ ఫ్లోర్ 1 BHK ఉంది, ఫస్ట్ పెంట్ హౌస్ 1 BHK ఉంది. రెంటల్ పర్పస్ కూడా మంచిగా రెంట్స్ కూడా వస్తాయి. మినిమం ఒక 15,000 వరకు రెంట్స్ కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మంచి స్పేషియస్ గానే ఉంది. మనకి చాలా అంటే చాలా వెల్ ప్లానింగ్ తోటి 100% వాస్తు తోటి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఆ బాత్రూమ్ కూడా మంచి స్పేషియస్ గానే ఉంది. చూసారుగా అండి, ground floor 1 BHK, first floor 2 BHK east face. అలాగే మనకి పెంట్ హౌస్ వచ్చేసరికి ఈస్ట్ ఫేస్ లో ఉన్నటువంటి 1 BHK. ఇక ఈ హౌస్ ఎగ్జాక్ట్ గా ఎక్కడ ఉంది ఏంటి అనే వివరాలన్నీ పూర్తిగా తెలుసుకుందాం పదండి. చూసారుగా అండి, హౌస్ మొత్తం వెల్ ప్లానింగ్ తోటి చక్కగా డిజైన్ చేసి అందంగా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి చాలా అంటే చాలా బాగా డిజైన్ చేసి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మీరు కనుక ఈ హౌస్ విజిట్ చేయాలంటే మీరు ఈ వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. పైన ఇగోండి ఇస్తున్నాగా, ఈ నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే డైరెక్ట్ ఓనర్ అయితే మీకు రెస్పాండ్ అవుతారు. మీకు వాట్సాప్లో లొకేషన్ ఎవ్రీథింగ్ డీటెయిల్స్ కూడా షేర్ చేస్తారు. మీరు అయితే హౌస్ విజిట్ చేసిన తర్వాత తనతోటి అయితే డైరెక్ట్ కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. ఇది ఎవరికి ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కమిషన్స్ తీసుకోబడవు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ఇచ్చాను కాబట్టి. ఇక మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి. ఇక ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి నాదర్గుల్ MVSR కాలేజ్కి చాలా అంటే చాలా దగ్గరలో, కేవలం బ్యాక్ సైడ్ గోడ కానుకున్నటువంటి HMDA వెంచర్లో మనకి ఈ హౌస్ అయితే ఉంది. ఇది వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ లో 40 ఫీట్ రోడ్డుకు అయితే మనకి అవైలబుల్లో ఉంది. మనకి ఈ మన బడంగపేట మున్సిపాలిటీలో ఉన్నటువంటి నాదర్గుల్ మీదుగా మనకి ఆదిబట్ల టీసీఎస్కి వెళ్ళేటువంటి 150 ఫీట్ రోడ్డుకి జస్ట్ కేవలం మనకు వాకబుల్ డిస్టెన్స్ లో కేవలం ఒక 300 మీటర్స్ దూరంలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. అలాగే ఈ హౌస్ నుంచి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కి కేవలం ఒక 15 మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే సాగర్ హైవే వచ్చేసరికి మనకు ఒక 7 to 8 minutes లో అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే బొంగళూరు ఎగ్జిట్ నెంబర్ 12కి వచ్చేసరికి కేవలం ఒక 12 మినిట్స్ లోనే రీచ్ అయిపోవచ్చు. అలాగే Rangareddy collectorate office, iPhone manufacturing unit, Foxconn company, ఇలా మనకి యాన్కాన్ లాజిస్టిక్ పార్క్, ఇలా మంచి మంచిగా గ్రోత్ అవుతున్నటువంటి మంచి IT corridor కూడా మనకి ఇక్కడ నుంచి కేవలం ఒక 15 మినిట్స్ లోనే రీచ్ అయిపోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్ లో మంచిగా హెచ్ఎండిఏ అప్రూవల్ కలిగినటువంటి వెంచర్ లో మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. మీకు ఈ హెచ్ఎండిఏ విత్ ఎల్పి నెంబర్ తో సహా ఎవ్రీథింగ్ ఆల్ ఫైనల్ అప్రూవల్ తో సహా మార్టిగేజెస్ కూడా రిలీజ్ అయిపోయి క్రిస్టల్ క్లియర్ ప్రాపర్టీతో ప్రెసెంట్ అయితే అవైలబుల్ లో ఉంది. మీకు ఎటువంటి ఇష్యూస్ లేవు. ఇక ఈ హౌస్ యొక్క ధర విషయానికి వస్తే మనకి ఓనర్ వచ్చేసరికి 1,38,00,000 అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. మీరు గనక హౌస్ విజిట్ చేసిన తర్వాత నచ్చితే డైరెక్ట్ అతనితో మాట్లాడుకుంటే తప్పకుండా మీకు స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీకు up to 100% bank loan facility కూడా ఉంటుంది. చాలా అంటే క్లియర్ ప్రాపర్టీ కాబట్టి విత్ ఇన్ 15 to 20 days లోనే మీకు లోన్ అప్రూవల్ కూడా వచ్చేస్తుంది. ఇక ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీరు గనక మీదేదైనా ప్రాపర్టీ అయినా ప్రమోషన్ చేయాలన్నా, సేల్ చేయాలనుకున్నా కింద కనిపిస్తుంది కాబట్టి ఈ ప్రమోషన్ నంబర్, ఈ నెంబర్కి గనక కాంటాక్ట్ అనేది అయితే మీదేదైనా ప్రమోషన్ ఉన్నా, సేల్ చేయడానికున్నా తక్కువ ధరలోనే మేము తప్పకుండా ప్రమోషన్ చేస్తాము. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి తప్పకుండా. మరొక ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. Have a nice day.